శ్రీ మంద మాది అన్న ఆదేశాల మేరకు మరి దేశవ్యాప్తంగా మరి మరి ఈరోజు మంచిరాలు పట్టణంలోని మరి సిప్పకుర్తి మళ్ళీ ఆధ్వర్యంలో మరి ఈరోజు అమరవీరుల స్మారక దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది ఈ యొక్క ఈ యొక్క దినోత్సవానికి మరి గద్దల బాలన్న మంత్ర మల్లేశన్న మరియు నక్క అంజన్న మరి శ్రీనివాసు మరి అందరూ పాల్గొన్నారు ఈ విజయోత్సవం అనేది ఈ అమరుల త్యాగపరమే ఈ రోజు ఏబిసిడి వర్గీకరణ మరి ప్రకాశం జిల్లా ఇది మూడు నుండి మరి ఇరవై మంది తోటి తయారైన ఉద్యమం మరి ఈరోజు వర్గీకరణ సాధించుకున్నామంటే ఆ అమరుల త్యాగ ఫలమే అని మేము ఈరోజు స్పష్టంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే వర్గీకరణ సాధనలోనే ఒక పదకొండు మంది అమరులైన వారి త్యాగ ఫలమే ఈరోజు మేము ఏబిసిడి వర్గీకరణ సాధించుకున్నాం అనేది తెలియజేస్తున్నాము అదేవిధంగా గవర్నమెంట్కు ఈ మాది అమరవీరుల కొరకు మరి తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రంలోనే ఐదు ఎకరాల భూమి ఇవ్వాలి ఆ కుటుంబాలకు ఇరవై ఐదు లక్షలు ఎక్సికైజ్ చేయాలి అదేవిధంగా ఆ కుటుంబాలకు ఒక ఉద్యోగం ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా మరి ఉద్రిక్తంగా మరి ఉద్యమాన్ని చేపట్టడానికి కూడా సిద్ధం చేస్తున్నాం అందకృష్ణ మారీ అన్న గారు అదేవిధంగా తెలంగాణ అమరవీరులకైతే రాష్ట్ర ప్రభుత్వం ఎలాగ ఆర్థిక సహకారం కానీ ఆ కుటుంబానికి ఉద్యోగం కానీ ఎలాగ ప్రకటన చేసిందో ఈ కుటుంబాలకు కూడా మేము ఇయ్యాలని ఎంఆర్పిఎస్ నుండి డిమాండ్ చేస్తున్నాము మరి ఐదు ఎకరాల స్థలంలోని వీళ్ళ స్థూపాలను కట్టి అక్కడ ఒక ఆడిటోరియంగా ఏర్పాటు చేయాలని కూడా మేము ఎంఆర్పిఎస్ నుండి డిమాండ్ చేస్తున్నాం జై మందకిష్ట మాది అన్న జై ఎంఆర్పిఎస్